నమస్కారాలండి. ఈ సమస్త జీవజాతులలో మన మానవులు మాత్రమే ఈ విశ్వంలో పుట్టినందుకు ఎంతో కొంత దీని గురించి తెలుసుకుందామనే ప్రయత్నంగా తపిస్తూ, అందుకే పిల్లలము బడికి వెళ్తాము, అలాగే పెద్దలము గుడికి వెళ్తాము. ఈ విధంగా మానవ జాతి పోరాడుతున్న విధానం. ముందుగా విచిత్రంగా పిల్లల గురించి తెలుసుకుందాము. ప్రైవేట్ బళ్ళు ఉంటాయి, గవర్నమెంట్ బళ్ళు ఉంటాయి కదా. ఇక ప్రైవేట్ బడి విషయానికి వస్తే ఆ బడి యొక్క ప్రత్యేకతలను తెలిసిన వారిని ఒకరిని పెట్టి ఇక దానిలో గల లక్షణాలన్నీ కూడాను ప్రజలకు వివరించే ప్రయత్నంగా ఇక ఆ విద్యాలయం పేరు చెబుతూ ఇందున కల గురువులు పిల్లలను కొట్టరని, తిట్టరని, సాంఘిక, సామాన్య, తెలుగు, ఇంగ్లీషు లెక్కలు గొప్ప లౌకికంగా బోధిస్తారని, దయగుణం గలవాడని, ఫీజులు ఎక్కువ తీసుకోడని, ఈ విధంగా ప్రతిరోజు ప్రజలకు ఆ విద్యాలయాల్లో గల గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఉంటే, అలా ప్రతి నిత్యము చెబుతూ ఉంటే ఇక ఆ విద్య అనేది పిల్లలకు ఏమైనా లభిస్తుందా? దాని యొక్క లక్షణాన్ని వర్ణిస్తూ లోకానికి పరిచయం చేయడం తప్ప నిజానికి ఆ గ్రామాలలో గల పిల్లలు ఆ గురువుల ముఖం చూడలే, ఆ గురువులు ఈ ప్రజల ముఖం చూడలేదు కదా. కానీ ఏవో విధంగా పొగుడుతూ ఆ మధ్య మనిషి లోకానికి వినిపిస్తే పిల్లలకు చదువు వచ్చినట్లేనా? అలా సంవత్సరాల కొద్ది చెప్తే ఇలా ఎంతకాలం చెప్పినా ఆ ప్రాంతాల్లో గల పిల్లలకు జ్ఞానం అందినట్లేనా? ఇది ఏమైనా అర్థవంతమైన కార్యక్రమమేనా? నిజానికి ఇవి ఏవి వినకుండా ఆ ప్రాంతానికి గల పిల్లలందరూ ఆ విద్యాలయాలకు పోయి వెళ్ళి ఓనమారు మొదలు 1, 2, 3, 10 ఇంటర్, డిగ్రీ, పీజీలు అలా చదవగలిగితేనే కదా ఆ గురువుల ద్వారా ఆ గురువుల యొక్క గొప్పతనం తెలిసేది. విచిత్రంగా ఈ తరంలో పెద్దల విషయం కూడా ఆ విధంగానే మారింది. పెద్దలు కూడాను గుడికి వెళ్ళి ఇక అందున గల ఏ పేరు గల దేవుడో ఇక తన ఆధీనంలో ఏకాగ్ర చిత్తముతో ఆ దైవంతో మాత్రమే సంబంధాన్ని సృష్టించుకొని ఆ విధంగా విశ్వాసాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇది కాక ముందుగా చెప్పినట్టు బడి యొక్క గొప్పతనాన్ని ఒక వ్యక్తితో ప్రజలకు ప్రచారం చేసినట్లు ఇక ఈ గుడిలో కూడాను ఒక వ్యక్తి చేరి ఇక ఈ గుడిలో దేవుడు కూడాను గొప్పవాడు, మంచివాడు అనే విధానాలతో ఎన్నో విధాలుగా వర్ణిస్తూ పొగుడుతూ కేశవ నారాయణ మాధవ గోవింద త్రివిక్రమ వామన శ్రీకేశవ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ గణరుద్ధ పురుషోత్తమ నరసింహ శివ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణ నమః అన్నట్లు ఈ విధంగా అందుగల దేవుణ్ణి గొప్పవాడు గొప్పవాడు అంటూ పెద్ద పెద్ద మైకులు పెట్టి వినిపించడం, ఈ విధంగా పొగడ్తలు అనేవి ఈ భక్తులకు వినిపించడం, ఇలా సంవత్సరాల కొద్దీ వినిపించడం. ముందు చెప్పినట్టు ఆ బడిలో సార్ యొక్క గొప్పతనం చెప్తే పిల్లలకు విద్య వచ్చినట్ల, అలాగే గుళ్ళో కూడా ఉన్న దేవుడి గురించి గొప్పతనం చెప్తే భక్తులకి ముక్తి వచ్చినట్లు. అలా పొగడతలు కాకుండా బళ్ళో వాళ్ళ మొదలు డిగ్రీ వరకు కూడా చదివితేనే కదా. అలాగే గుళ్ళో కూడాను ఇక భక్తులు కూడాను ఏకంగా ఆ దేవుడిని ఎదుర్కోగలిగి వేడుకోగలిగి తపస్సు ద్వారా ఈ విశ్వం ఏంటి, ఇది ఎలా నడుస్తుంది, ఎవరు నడిపిస్తున్నారు, అందులో నేనెవరు, బళ్ళో పిల్లలు విద్య ఎలా నేర్చుకుంటారో గుళ్ళో పెద్దలు కూడాను ముక్తి అలాగే సంపాదించుకుంటారు. ఇది కాక బళ్ళో సార్ యొక్క గొప్పతనాలు చెప్పేవాడు ఒకడు, అలాగే గుళ్ళో కూడా దేవుడి యొక్క గొప్పతనాలు చెప్పేవాడు ఒకడు. ఇక వీరిద్దరి వలన పిల్లల విషయంలో ప్రచారం తర్వాత కాస్త కూస్తో విద్య అందుతుంది. కానీ పెద్దల విషయంలో మాత్రం అందులో దేవుడు ఉన్నాడో లేడో కానీ తన యొక్క గొప్పతనాలు అనేది మధ్యవర్తి తరాలు తరాలుగా చెప్తూ బళ్ళో సార్ యొక్క గొప్పతనం చెప్పినట్లే గుళ్ళో దేవుడి యొక్క గొప్పతనాలు కూడా చెప్పడంలోనే జ్ఞానం వచ్చినట్టుగా నమ్మిస్తున్నారు. ఇదన్నమాట ప్రస్తుతం పెద్దలు విశ్వదాతను సంప్రదించి విశ్వరహస్యాలు తెలుసుకునేది మానేసి ఇక మధ్యవర్తి యొక్క మాటలతోనే ముక్తి పొందారు అని నమ్మించడం. ఇలా వివరించగలిగిన వాడు ఎదురు కాలేదు కనుక ఆ విధానంలోనే తరాలుగా తరలిపోతున్నాము. ఇందున మీకు ఎంతవరకు అర్థమైందో ఆ గుళ్ళల్లో గల ఆ మధ్యవర్తులకే తెలియాలి.